ఆయన ఏందో ఒకసారి వినుర్రి.
వాడు
వాడెవడో ఎవరి గురించి తెలుసా మిత్రులారా? క్రిషాంక్ గీన గురించి. ఈయన ఎవరో తెలుసు తెలంగాణ సమాజానికి. తెలంగాణ ఉద్యమంలో ఫ్రంట్ లైన్ లో నిలబడి కొట్లాడిన ఒక దళిత బిడ్డ. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రతిపక్షంలో కొట్లాడుతుండు. ఆయనను పట్టుకొని వాడెవడో అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తుండు. ఎందుకో తెలుసా? ఐదు శాఖల ఐదు వందల కోట్ల హోలోగ్రామ్ టెండర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తే అది దానిలో నిజం అంటే నిజమని ఒప్పుకోలేదంటే వదిలేయి, అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి వాడెవడో ఏదో కేసేస్తా అని చెప్పేసి బయట గంభీరంగా మాట్లాడితే సరిపోదు జూపల్లి కృష్ణారావు. వాస్తవంగా లోపల నువ్వు గజగజ వణుకుతావు నాకు తెలుసు. ఐదారేళ్ల కింద మా సిద్దిపేట బిడ్డనే ముచ్చల నాగరాజు అని చెప్పేసి గతంలో ప్రశ్నిస్తే మితిమీరి ప్రవర్తిస్తే పరువు నష్ట దావా వేస్తా కేసేస్తా అని అప్పుడు కూడా అప్పుడు కూడా గివే డ్రామాలు ఆడిండు మంత్రి జూపల్లి గారు. అయ్యా జూపల్లి గారు, మీరు లోపట జూజు అని భయపడతారు నాకు తెలుసు, కానీ బయట డాంబికాలు గంభీరత చూపించకండి.